మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది Suman టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
లాస్ట్ ఎలక్షన్లో 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మదనపల్లి నుంచి కాంగ్రెస్ పార్టీని ఎంతో ఆదరించి జిల్లాలోనే మొట్టమొదటి స్థానం కల్పించిన మదనపల్లి ప్రజలకు హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మన స్టేట్లోనే 5th highest ఓట్లు ఇచ్చిన మదనపల్లికి నేను ఎంతైనా కూడా రుణపడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా 2024 ఎలక్షన్లో రాజన్న ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు అతి తక్కువ టైంలో బరువు బాధ్యతలంతా తన భుజస్కంధాల పైన వేసుకుని ఆర్నిస్లు కష్టపడుతూ రాత్రి పగులు అనక ప్రతి నియోజకవర్గంలోనూ 175 నియోజకవర్గాల్లో తిరిగి ఎంతో ఇదిగా కష్టపడి ప్రతి కార్యకర్తకు ఒక ఉత్సాహాన్ని నింపుతూ ముందుకు నడిపి ఎంతో కష్టపడ్డారు. మేడం గారికి ప్రతి ఒక్కరు కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మునుముందు ఈ కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరూ కష్టపడి బలోపేతం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కష్టపడాలా, ముందు ప్రతి కార్యకర్తని ఉత్సాహపరుస్తూ మనమందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి కూడా ఆశిస్తున్నాను. గ్రామ స్థాయిలో కమిటీలు వేస్తాం, మండల స్థాయిలో కమిటీలు వేస్తాం, నియోజకవర్గ స్థాయిలో చాలా బలోపేతంగా మనం చేయడానికి కృషి చేద్దాం. మీరందరూ కూడా ముందు ఏ విధంగా అయితే మనకు సహకరించినారో అదేవిధంగా మును ముందు కూడా సహకరిస్తారని మన పార్టీని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి రాబో లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వచ్చి మనతో కలవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వచ్చి కలవండి, కలిసి పనిచేద్దాం.
కలిసి పనిచేస్తూ పార్టీని ముందుకు తీసుకుపోదామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక 2 నెలల తర్వాత నియోజకవర్గం పూర్తి స్థాయిలో మా పర్యటన ఉంటాయి. మునుముందు ఆ కార్యక్రమాలంతా కూడా మీకు తెలియజేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఈ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడం కోసము మరియు 2029లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం ఏకైక లక్ష్యంగా పెట్టుకున్న ఒక దృఢ సంకల్పంతో మేము ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఏఐసి అబ్జర్వర్స్ పర్యటించి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే దాని మీద ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అందుకు మీరందరూ సహకరించినందుకు ధన్యవాదములు. అలాగే మదనపల్లిలో పేరు మాత్రం మదనపల్లి చాలా బాగుంది, కానీ అభివృద్ధి మాత్రం ఎక్కడా కనపడడం లేదు. కూటమి ప్రభుత్వంలో ఆర్భాటాలు ఉన్నాయి, అభివృద్ధి మాత్రం ఎక్కడా కనపడడం లేదు. ప్రత్యేకించి మున్సిపాలిటీలో, ప్రత్యేకించి మదనపల్లి మున్సిపాలిటీలో ఎక్కడ చూసినా చాలా కంపకొడుతుంది. జిల్లా అయింది, చాలా సంతోషము. మదనపల్లి ప్రజలకు జిల్లా ఇచ్చారు, అందుకు నేను కూడా సంతోషపడుతున్నా. దానికి తగ్గట్టుగా అభివృద్ధి కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తే దానికి మేము మా తరఫు నుంచి మేము కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తాము. ఇక ఇక్కడ మదనపల్లిలో గడిచిన ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీకి జిల్లాలోనే ఎక్కువ ఓటు శాతం మీరు అందించినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇక మీదట మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు మదనపల్లిలో ఇక ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాడు. ఈ రోజు నుంచి మా పార్టీ అభివృద్ధికి కానీ, ప్రజల పక్షాన పోరాడడానికి కానీ, ప్రజలకు ఏ సమస్య వచ్చినా మా పార్టీ తరఫున ఈ రోజు నుంచి మేము ప్రజల పక్షాన పోరాడడానికి రాష్ట్రంలో కానీ ఇక్కడ కానీ సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
I will mix English and Hindi both. And I can talk Tamil also, but I cannot talk Telugu. So Tamil also I will mix. I will mix everything together and then you can translate. So today we have gathered here for the exercise of Sangathan Srijan Abhiyan that is going on across Andhra Pradesh state.
ఈ కార్యక్రమం పార్టీని బలోపేతం చేయడానికి ఏఐసిసి ప్రతినిధులు వచ్చినారు. పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
Sangathan Srijan Abhiyan. Srijan Abhiyan.
సంఘటన సీజన్ కార్యక్రమానికి వచ్చినారు. వచ్చి పార్టీని బలోపేతం చేస్తున్నారు.
Today on the dais, I have मेरे साथ बैठे हुए इनके बारे में मैं आपको बताना चाहता हूं, महेंद्रन जी के बारे में। I want to tell you about Mahendran ji. Mahendran ji has a long experience in the organization. I have been seeing him for the last 15-16 years, but he's older than that. He looks younger, but he's older than that. Last 15-16 years, he's been in the organization, working as All India Youth Congress Secretary, in the state in the Youth Congress, then now in the AICC, and he has contested elections in Tamil Nadu twice. He's a tall leader in the youth segment in Tamil Nadu, and he has come as an observer, AICC observer to Rayachoti district. Why I am telling this is what is the Sangathan Srijan Abhiyan, I want to explain now. Sangathan Srijan Abhiyan actual में अगर आप देखेंगे तो पूरे देश में जब ये अहमदाबाद का कांग्रेस पार्टी का सेशन हुआ, उस समय पर कांग्रेस पार्टी ने एक रेजोल्यूशन निकाला कि कांग्रेस पार्टी के डिस्ट्रिक्ट कांग्रेस अध्यक्ष को मजबूती देना है। That means at the Ahmedabad AICC session, there was a resolution passed in the All India Congress Committee that district Congress presidents have to be empowered. After this resolution was passed across the country, आदरणीय खड़गे साहब, राहुल गांधी जी, केसी वेणुगोपाल जी, इन लोगों ने मिलकर they together are sending very senior leaders, that is certain places ex-chief ministers. I had gone to Orissa, certain places MPs, member of parliaments, certain places cabinet ministers from different states where Congress is ruling. Such senior leaders are put as in charge. That is why I gave you introduction of Mahendra ji, that in such senior leaders, Rayachoti has got Mahendran ji as your in charge for this exercise. You have to understand if such senior leaders are coming, how important this exercise is.
Tamil Nadu వచ్చిన Telugu రాదు, నేను ట్రాన్స్లేట్ చేస్తానని చెప్పి సార్
ஒன்றே ஒன்று தான் உங்ககிட்ட சொல்லணும். ஒரு கோவில் இல்லாத ஊர் இருக்கலாம், பள்ளிக்கூடம் ஸ்கூல் இல்லாத ஊர் இருக்கலாம், குளம் இல்லாத ஊர் இருக்கலாம், ஆனால் காங்கிரஸ்காரன் இல்லாத ஊரே ஆந்திராவில் எங்கேயுமே இல்லை.
దేవస్థానం లేని ఊరు లేదు, స్కూల్ లేని ఊరు లేదు, హాస్పిటల్ లేని ఊరు లేవు, కాంగ్రెస్ లేని మన దేశం లేదు.
அதனால் காங்கிரஸ் மீண்டும் ஒய்எஸ்ஆர் காலத்தில் எப்படி இருந்துச்சோ அதே போல 2029ல உறுதியா வரும். நம்பிக்கையோட எல்லாரும் காங்கிரஸ் இருங்க. காங்கிரஸ் மட்டுமே உங்களுக்கு நல்ல எதிர்காலத்தை தரும். நன்றி.
ముందు ఏ విధంగా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ఏ విధంగా ఉందో అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో కాంగ్రెస్ ని చాలా బలోపేతం చేస్తామని చెప్పి కూడా సార్ తెలియజేస్తున్నారు.